అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ శ్రీనివాసులు, Srinivasa Vastu Jyotishya Nilayam YouTube ప్రేక్షకులందరికీ నమస్కారం. సో మనం ఇప్పుడు ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్ పేపర్ ఫోర్ వాస్తు అంశంలో చాప్టర్ త్రీ షోడశ భూలక్ష్మి అంశంలో మనం ఇప్పుడు గత పన్నెండు వీడియోలు మనం పన్నెండు ఆకారాల భూముల గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇది పదమూడవది. దీన్ని వ్యజనాకార స్థలం అంటారు. వ్యజనాకార స్థలం అంటే ఈ టైపు స్థలం కలిగిన స్థలంలో ధన నష్టం, వ్యాపార భంగం అని మనకి శాస్త్ర ప్రమాణం. ఈ టైప్ వ్యజనాకార స్థలం. సో దీంట్లో ఇంకొన్ని ఆ స్థలానికి మనకి నార్త్ ఈస్ట్కి ఈశాన్యం డిగ్రీస్ పరంగా కొన్ని మార్పులు చేసి దీన్ని కట్ చేసుకోవడం అనేది, కరెక్షన్స్ అనేది మనకి అది నెక్స్ట్ ఇంకా కొన్ని క్లాసెస్లో ఉన్నాయి. సో ఇది ఈ ప్రమాణం అనేది ధన నష్టాన్ని, వ్యాపార భంగాన్ని కలిగిస్తుందని మనకి ఈ వ్యజనాకార స్థలం అనేది ఇది మనకి చెప్పడం జరిగింది. నెక్స్ట్ కూర్మ పుష్టాకార భూమి. దీన్ని అంటే తాంబేలు చిప్పలాగా ఎలాగా ఉంచండి అంటే మనకి ఇది ఇది ఒకటిగానే అనిపిస్తాయి, కానీ ఇది మనకి ఎక్స్ట్రా అలా అలా బెండ్ అయి ఉంటుంది అనమాట. సో కూర్మ పృష్ఠాకార భూమి, ఈ టైపు ఆకారం గల భూముల్ని పద్నాలుగోది అనమాట కూర్మ పృష్ఠాకార భూమి. ఇది శోకబంధనం, రాజదండనం అంటే ఇప్పుడు కేసులు అవ్వడం, శిక్షలు అవ్వడం, వాయిదాలు, ఖైదు అవ్వడం, జైల్లో బంధం కావడం. శోక బంధనం అంటే ఒక శోకం స్టార్ట్ అవుతుంది కానీ అది విడదు, అది కొన్ని రోజులు అలాగనే శోకం బంధిస్తుంది. దాన్ని దీన్ని కూర్మ పుష్టాకార స్థలం అంటారు. అంటే ఇలాంటి స్థలాల్లో ఆకస్మికంగా అలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి మనకి ప్రమాణం చెప్పింది. నెక్స్ట్ మళ్ళీ పదహైదవది ధనురాకార భూమి. అంటే మన ధనస్సులాగా, అంటే విల్లు బట్టి ధనస్సులాగా ఉంటుంది. సో ఈ ధనురాకార భూమి ఇది కూడా అపకీర్తి పాలవడం, చోరుల వలన బాధలు అంటే దొంగతనాలు అవ్వడం, ఇది కూడా మనకి అంటే పాజిటివ్ ఫలితాలు ఇవ్వదు. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు గత కొన్ని చెప్పుకుంటున్నటువంటి కొన్నివి ఫస్ట్లో ఒక మూడు నాలుగు తప్పిస్తే మిగతా అన్ని రకాల భూములు మనకి పాజిటివ్ ఫలితాలు ఇవ్వడం అనేది లేదు, అంతా నెగిటివ్గానే ఉన్నాయని మనము గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏ ఆకారం ఎలా ఉంటుంది, దానికి ఒక పేరు, ప్రమాణము, దానికి శ్లోకంతో కూడా ఉన్నాయి. మనం అదంతా ఎందుకనేసి నేను ఒకేసారి డైరెక్ట్గా అర్థం రాశాను. ఇది దీన్ని ధనురాకారము అంటే ఇది మనకి ఈ ఆకార భూమి మంచిది కాదని అర్థం చేసుకోవాలి. ఇది కూడా ఇది కూడా. సో ఇక్కడికి మనకి పదహైదు అయినాయి. నెక్స్ట్ ఇంకా పదహారవ భూమి ఒకటి ఉంటుంది. అది కాకుండా పదిహేడవ భూమి కూడా ఒకటి మనకు ఉంది. దాన్ని కుంభాకార భూమి అంటారు. అది మనం నెక్స్ట్ క్లాసుల్లో ఆ రెండు గురించి తెలుసుకుందాం. సో నమస్కారం. వాస్తు అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి, చాలా గొప్ప విషయం. జ్యోతిష్యానికి వాస్తుకి హండ్రెడ్ పర్సెంట్ సంబంధం అనేది ఉండే ఉంది. మనము అవినాభావ సంబంధంగా రెండింటినీ మనము ఎలాగా అంటే జ్యోతిష్యం అనేది మనకి నవగ్రహాల ఆధారంగా, సూర్యచంద్రుల ఆధారంగా, ఆ వాస్తు అనేది మనం నివసించినటువంటి స్థలం ఆధారంగా. సో ఇక్కడ ఈ భూమి మన శరీరం కూడా ఒక పంచభూతాలమయమే. సో ఈ పంచభూతాలమయానికి, మనలో ఉన్న పంచభూతాలకి, మనలో ధాతువులకి, వాస్తులో ఉన్న భూధాతువులకి, మన ధాతువులకి, మన గ్రహధాతువులకి ఇది హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫిక్గా ఒకదానికొకటి కాంబినేషన్స్ ఉంటుంది. ఇది ఒకదానికొకటి అన్ని సంబంధము ఉంది. సో జ్యోతిష్యం వాస్తు అనేది ఒకదానికొకటి సంబంధం ఉంటేనే మనకి మనం అనుకుంటాం మన చేతిలో కొన్ని ఉంటాయని, అది మన ప్రమేయం, మన పురుష ప్రయత్నం మాత్రమే మంది. మనకి రిజల్ట్స్ అనేది మన యొక్క కర్మానుసారంగా మనం చేసే ప్రయత్నంతో పాటు మనకున్న ఆ నేచర్, మన గ్రహ కర్మ దశ భుక్తిని బట్టి, దాంతోపాటు వాస్తు మనకున్న ఆ యొక్క ప్లేస్ యొక్క కర్మ, ఆ యొక్క భూమి యొక్క ఆకారాలు, వాస్తు ఫలాలు బట్టి మనకి ఫలాలు ఉంటాయి. సో ఇది మనకి <clears throat> పోతా పోతా ఇంకా మనం కొన్ని తెలుసుకుందాం. నమస్కారము, స్వస్తి.